అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో సౌభాగ్య గౌరీ వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలి, ఏ రోజున చేసుకోవాలి, ఎవరెవరు చేసుకోవచ్చు, ఈ పూజా విధానం ఏ విధంగా ఉండబోతోంది, తాంబూలం ఎలా విచ్చుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో షేర్ చేస్తున్నానండి. మన ఆడవారికి ఏమున్నా కూడా ముఖ్యంగా కోరుకునేది సౌభాగ్యాన్ని కోరుకుంటూ ఉంటాం. ఆ సౌభాగ్యం కోసం తపిస్తూ ఉంటాం కదా. అటువంటి సౌభాగ్యాన్ని పొందాలి అంటే ఆ గౌరీదేవిని పూజిస్తే కనుక మనకి సౌభాగ్యం కలకాలం నిలుస్తుంది. అటువంటి సౌభాగ్యాన్ని పొందేందుకు చేసుకునే వ్రతమే సౌభాగ్య గౌరీ వ్రతం. ఇది మరి పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు కూడా చేసుకుంటూ ఉంటారు. అది ఏ విధంగా చేసుకోవాలి అనేది ఇక్కడ నేను షేర్ చేస్తానండి. అసలు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ సౌభాగ్య గౌరీ వ్రతం ఏప్రిల్ పదకొండవ తారీఖు వచ్చింది. అయితే దీనికి ఈ సౌభాగ్య గౌరీ వ్రతానికి విధియతో కూడిన తదియ కన్నా కూడా చవితితో కూడిన తదియ, అంటే ఇక తదియ వెళ్ళబోతూ కూడా చవితి మనకి వస్తూ ఉంటుంది కదా. అట్లా అటువంటి ముహూర్తంలో చేసుకుంటే ఇంకా ఎక్కువ ఫలితం అయితే ఉంటుంది. అంటే మనకి తదియ వెళ్ళే లోపల మనం పూజ ప్రారంభించినా పర్లేదండి, తదియ తిథి అయిపోయిన తర్వాత కూడా మనం పూజని కంటిన్యూగా చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా చేయాలి అనుకుంటే గనక ఈ ఏప్రిల్ పదకొండవ తారీఖు సాయంత్రం కూడా మీరు అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు. అయితే అమ్మవారి పూజను చేసుకోవాలి అనుకుంటే మీరు తులసమ్మ దగ్గర చేసుకోవచ్చు, లేదా ఇంట్లో ప్రత్యేకంగా పీఠం పెట్టి కానీ, లేదా నిత్య పూజ చేసుకునే చోట కానీ మీ పూజా మందిరం ఎలా అయితే మీకు వెసులుబాటుగా ఉంటుందో అక్కడ పెట్టుకోండి. అయితే శివుని పార్వతి చిత్రపటం, ఆ గౌరీదేవిని ఆరాధించడానికి ఇటు స్వామివారి అమ్మవారి చిత్రపటం ఏర్పరచుకోండి. అలాగే రాతి గౌరమ్మ ఉంటే కనుక రాతి గౌరమ్మను కూడా తప్పనిసరిగా పెట్టుకోండి. ఇక్కడ ఒక ప్లేట్ అయితే తీసుకొని ఈ విధంగా తమలపాకులను అయితే వేసుకొని, ముఖ్యంగా గౌరీ పూజల్ని ఎప్పుడు చేస్తున్నా కూడా అమ్మవారికి పసుపు కుంకాన్ని తప్పనిసరిగా సమర్పించాలి. అలాగే పసుపు ముద్ద రూపంలో అమ్మవారిని ఆరాధిస్తే విశేషమైన ఫలితం అనేది ఉంటుందన్నమాట. అందుకనే మనకి విగ్రహాలు కానీ లేదా పటాలు కానీ, లేకపోతే ఇప్పుడు గౌరీదేవి మనకి విగ్రహాలు కూడా దొరుకుతున్నాయి. అలా అమ్మవారిని పూజించినా సరే పసుపు రూపంలో అమ్మవారిని ఎక్కువ ఆరాధిస్తే అమ్మవారికి చాలా ఇష్టం. అందుకని ఇక్కడ పసుపు ముద్ద రూపంలో అమ్మవారిని చేసుకుంటున్నాను. ఇలా గౌరీదేవిని పసుపు గౌరిని చేసుకుని పూజలో పెట్టుకోండి. పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకోవాలి. అయితే చైత్రమాసంలో శుద్ధ తృతి తృతీయ రోజున, అంటే మనకి ఉగాది తర్వాత వచ్చే మూడవ రోజు, ఉగాది పాడ్యమి కదండి, విధియ తదియ, అలా మూడవ రోజున మనం ఈ సౌభాగ్య గౌరీ వ్రతాన్ని చేసుకుంటాము. ఈ గౌరీ వ్రతాన్ని సౌభాగ్య శయన వ్రతమని, మసగౌరీ వ్రతమని, డోలా ఉత్సవమని, ఉత్తమ మన్వాది అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ రోజున ప్రత్యేకంగా అటు స్వామివారిని ఇటు అమ్మవారిని పూజించాలి. ఇది ప్రత్యేకంగా ఆడవారు తమ భర్తల కోసం, తమ సౌభాగ్యం కోసం నిర్వహించే వ్రతం. అయితే పెళ్ళైన వాళ్ళు తమ భర్త కోసం తమకు సౌభాగ్యం నిలవాలని ఏ విధంగా చేసుకుంటారో, పెళ్లి కాని వారు ఏంటంటే పూజ మొదలు పెట్టేటప్పుడు తమ గోత్రనామాలు చెప్పుకుంటూ సంకల్పం చెప్పుకుంటాం కదా, అప్పుడు వాళ్ళకి మంచి భర్త రావాలి అని చెప్పి మామూలుగా కూడా అమ్మవారికి పూజ అనేది ఈ గౌరీ వ్రతం రోజు చేసుకోవచ్చు. అంటే మంచి వరుడు దొరకాలి అని చెప్పి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. పెళ్ళైన వాళ్ళైతే కనుక తమకి సౌభాగ్యం కావాలి అని చెప్పి మనము ఈ పూజ అనేది చేసుకుంటూ ఉంటాము.
అమ్మవారిని పసుపు ముద్ద రూపంలో పెట్టుకొని ఎర్రని పూలతో అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం కనుక ఎర్రటి పూలతో అమ్మవారికి ఎర్రటి అక్షింతలతో పూజ చేయాలి. అలాగే ఈ రోజున అన్ని ఉపచారాలతో ఆ గౌరీదేవిని పూజనే చేసుకోవాలి. ముందుగా స్వామివారికి చేసుకుని శివుని అష్టోత్తరం అవి చదువుకొని ఆ తర్వాత అమ్మవారి పూజ కూడా చేసుకుంటూ అన్ని ఉపచారాలతో పూజ చేస్తూ ఎర్రటి పూలతో కానీ ఎర్రటి అక్షింతలతో గౌరీదేవి అష్టోత్తరం తప్పనిసరిగా చదువుకోవాలి. అలాగే మీరు ఏదైనా అమ్మవారికి సమర్పించగలిగితే ఎర్రటి గాజులతో కానీ లేదా ఈ విధంగా మనం వేసుకునే గాజులతో కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. లేదంటే చిట్టి గాజులు, పూజ గాజులు ఉంటాయి కదా, వాటితోనైనా పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం వేసుకునే పెద్ద గాజులు తెచ్చుకుంటే కనుక మీరు పూజ చేస్తే ఆ గాజుల్ని పూజ అయిన తర్వాత తీసి మీ చేతులకైతే వేసుకోండి. ఎక్కువగా గౌరీదేవి వ్రతాలు కానీ పూజలు కానీ సాయంత్రం కూడా చేసుకుంటూ ఉంటాము. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళైతే ఉండొచ్చు, లేదా ఉపవాసం లేకపోయినా మామూలుగా అమ్మవారి పూజ అనేది ప్రతి ఒక్కళ్ళం కూడా చేసుకోవచ్చు. సాయంత్రాలు చేసుకునే వాళ్ళు మనము కొంచెం ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు చే లోపు మొదలు పెట్టాలండి. ఎందుకంటే మనకి సిక్స్ దాటిన తర్వాత సిక్స్ థర్టీ వన్ వరకు ఈ తదియా తిథి అనేది ఉందన్నమాట. మనం ఈ లోపు మొదలు పెట్టుకుంటే తర్వాత మీరు కంప్లీట్ అయ్యేసరికి అటు ఇటు అయినా కూడా ఏం పర్లేదండి. ఇంకా చదివితో కూడిన తదియా అనేది మంచిది కాబట్టి మీరు కంటిన్యూగా చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఇంట్లో పూజ దగ్గర చేసుకోవచ్చు, గౌరీ దగ్గర గౌరీ పూజని తులసమ్మ దగ్గరైనా చేసుకోవచ్చు అనమాట. అమ్మవారికి ఈ విధంగా కుంకుమ పూజ కానీ పెద్ద గాజులతో కానీ చిట్టి గాజులు లేదా ఎర్రటి అక్షింతలతో అమ్మవారి అష్టోత్తరాలు అవి చదువుకోవాలి. మనకి ఈ కథ కూడా ఉంటుంది. ఆ కథ చదువుకొని అక్షింతలు అనేవి తప్పనిసరిగా వేసుకోవాలండి. ఈరోజు ముఖ్యంగా దవనం అంటాం కదా మనం, మరువం దవనం అంటారు కదా, ఆ ఆకులతో కనుక దొరికితే ఇటు శివుణ్ణి పార్వతీదేవిని తప్పనిసరిగా ఆరాధించాలి. అవి దొరికిన వాళ్ళైతే కనుక ఆకులు తెచ్చుకోండి. ఇక అలాగే డోలా ఉత్సవం అన్నాను కదండి ఈ రోజునే. ఈ డోలా ఉత్సవం ఏంటంటే ఇంట్లో ఏదైనా చిన్న ఉయ్యాలలాగా ఉంటే కనుక ఈ పసుపు గౌరీలాగా చేసుకున్న అమ్మవారిని సాయంత్రం మనం పూజ చేసుకునేటప్పుడు ఆ పక్కనే పెట్టి ఆ ఉయ్యాలలాగా ఇలా ఏమైనా చిన్నది ఏర్పాటు చేసుకొని ఆ ఉయ్యాలలాగా ఊపితే కనుక ఇంట్లో సంతానం లేని వారికి సంతానం కలుగుతుందట. అలాగే ఏదైనా ఆరోగ్య సమస్యలతో పిల్లలు బాధపడుతుంటే కనుక అటువంటివన్నీ కూడా ఆ పిల్లలకి తొలగిపోతాయి, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని ఒక నమ్మకం. అలా చేయగలిగిన వాళ్ళైతే కనుక పసుపు గౌరీ అమ్మవారిని ఆ విధంగా ఊపచ్చు అనమాట. ఉయ్యాల్లో పెట్టి అలా ఊపుతారట ఇటు స్వామివారిని అమ్మవారిని కూడా. శివలింగం ఉంటే కనుక ఈ రోజున పూజలు కూడా తప్పనిసరిగా స్వామివారిని అలాగే పసుపు గౌరీ రూపంలో అమ్మవారిని కూడా పెట్టుకోండి. కుంకుమ పూజ చేసుకున్నా కూడా మరి సౌభాగ్యం కోసం కాబట్టి కుంకుమ పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. మనకి ఈ పురాణాల ప్రకారం కూడా పార్వతీదేవి శివుణ్ణి తన భర్తగా పొందేందుకు ఈ వ్రతాన్ని ఆచరించినట్లుగా మనకి చెప్తూ ఉంటారు. దక్షయజ్ఞం సమయ సమయంలో యజ్ఞగుండంలో దహనం చేసిన తర్వాత సతీదేవి హిమవంతుడికి కుమార్తెగా జన్మించింది మరియు శివుని కోసం తీవ్రమైన తపస్సు చేసిందట. ఆమె తపస్సు ఫలించిన రోజే ఈ చైత్ర శుక్ల తదియ. అందుకనే ఈ రోజునే సౌభాగ్య గౌరీ వ్రతంగా నిర్వహిస్తూ ఉంటారు.
అమ్మవారికి ఈరోజు పాలతో సంబంధించిన పదార్థాలు కానీ, పాలలో కొంచెం తేనె చుక్క వేసి కానీ, పండ్లు, అలాగే ముఖ్యంగా వచ్చేసి వడపప్పు, చలిమిడి కూడా కడుపు చలవ కోసం నైవేద్యంగా అమ్మవారికి పెడుతూ ఉంటారు. ఆ తర్వాత వాటిని ప్రసాదంగా తీసుకుంటూ ఉంటారు. అలాగే ముఖ్యంగా వచ్చేసి ఎవరైనా ముత్తైదుని పిలిచి మీరు తాంబూలం ఇవ్వదలుచుకుంటే కనుక తాంబూలాలు కూడా ఇస్తే మంచిది. కొంతమంది లెక్కగా సౌభాగ్య గౌరీ వ్రతంలో ఐదుగురికి వేసి కూడా ఈ తాంబూలం అనేది రవికెల గుడ్డ అంటే జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, గాజులు, ఒక దక్షిణ, తాంబూలం పెట్టి వాళ్ళకి తాంబూలం అమ్మవారి స్వరూపంగా ఇచ్చుకుంటే మన చాలా మంచిది. ఈ రోజున పూజ అయిన తర్వాత మరుసటి రోజు మనకి రేపు శుక్రవారం వచ్చింది కాబట్టి అమ్మవారిని కదిలించి ఉద్వాసన అయితే చెప్పకండి. శనివారం పూట మళ్ళీ అమ్మవారికి అంటే శుక్రవారం అంతా కూడా ఉదయం సాయంత్రం దీపారాధన చేసి పండేదని నైవేద్యం పెట్టేయచ్చు. శనివారం ఉదయం వచ్చేసేసి అమ్మవారికి మనం ఉద్వాసన చెప్పాలి. అయితే ఏదైనా సమస్యలు ఉన్నాయి, లేకపోతే ఊర్లో ఉండట్లేదు, లేకపోతే పీరియడ్ సమస్యలు ఉన్నాయి అనుకున్న వాళ్ళైతే కనుక ఇక తప్పని సమస్య తప్పని పరిస్థితిలో ఇంట్లో పూజ దగ్గర అలానే ఉంచడానికి కుదరదు, చంటి పిల్లలు ఉన్నప్పుడు అలా కుదరదు అనుకున్న వాళ్ళైతే కనుక అమ్మవారి పూజ అంతా అయిన తర్వాత అప్పుడే ఉద్వాసం చెప్పి తీసుకువెళ్ళి గో తులసమ్మ దగ్గర అయితే పెట్టేయండి, అక్కడే ఉంచేయండి, తులసమ్మలో పెట్టేసేయండి పసుపు ముద్దని. అప్పుడు మనకి ఉద్వాసన చెప్పినా కూడా పర్లేదు. ఎందుకంటే కొంతమంది అడుగుతున్నారు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, లేదంటే కనుక పీరియడ్ టైం చాలా దగ్గరలో ఉన్నాము, ప్రస్తుతానికి అవ్వలేదని పూజ మొదలు పెట్టుకున్న పీరియడ్ అయితే కష్టము ఇంట్లో ఇలాంటివి పెట్టుకున్నప్పుడు అని అలాంటి అనుమానాలు ప్రతి ప్రతి పూజలు అడుగుతున్నారు కదండి, అందుకని వాళ్ళ కోసం చెప్తున్నాను. తప్పని పరిస్థితుల్లో మాత్రమే అలా చేసి ఆ అమ్మవారిని తీసుకెళ్ళి మనం వాటర్లో అప్పుడే కలిపేసేయకుండా తులసమ్మ దగ్గరే పెట్టేసేయండి. పెట్టేసి ఇంకా మీరు ముట్టుకోకుండా ఉండండి. ఇలాంటి అడ్డాలు ఏమైనా వస్తే గనక, లేకపోతే గనక మీరు శనివారం ఉద్వాసన అనేది అమ్మవారికి చెప్పండి. ఇక్కడ సౌభాగ్య గౌరీ వ్రత కథ అనేది కూడా చదివి వినిపిస్తానండి. ఈ కథ విని అక్షింతలు అయితే తప్పనిసరిగా వేసుకోవాలి. పూర్వము ఒక రాజ్యంలో ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజు రాణి ఇద్దరూ తమ రాజ్యంలోని ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. ఆ రాజుగారి భార్య గౌరీ పూజలతో నిరంతరం కాలం వెళ్ళబుచ్చుతూ ఉండేది. గుణవంతులైన పుత్రులు, మురిపములొలికించే మనుమలతో ఆ రాజదంపతులు హాయిగా బ్రతుకుతూ ఉండేవారు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఆమె భక్తికి మెచ్చి అతని సద్గుణాలను పరీక్షించాలన్న కోరిక కలిగిందట. అందుకు రాజును పరీక్షించదలిచి ఆ రాజుకు విరోధి అల్ప బలవంతుడైన మరొక సామంతు రాజు ఆ ఈ రాజు మీదకి దండెత్తి వచ్చేలా చేశారు. దైవబలం జతపడినందున ఆ సామంతరాజు ఈ రాజుతో హోరాహోరీ యుద్ధం చేశాడు. ఎందరో సైనికులు వీరస్వర్గం పొందారు. అందు కోటి మరణించారట. ఆఖరకు ఆ రాజు కూడా యుద్ధంలో మరణిస్తాడు. మహారాణి తను బెదరక యుద్ధభూమికి వచ్చింది. యమదూతలు విగత జీవులైన వారి ప్రాణాలను తీసుకుపోతున్నారు. అంత మహారాణి వారిని నిలువరిచి, యమదూతలారా, మీకెంత సాహసం, నా పసుపు కుంకుమలో నిలిచి ఉండేందుకు పసుపు వాయనం ఇచ్చిందాను నేను. మా సిరి సంపదలు భోగభాగ్యాలు ఉండేందుకు బంగారం వాయనం ఇచ్చాను. వసతి వాకిలి నిలిచేందుకు తెల్ల చీరలు వాయనమిచ్చాను. పొలం తోటలు వనాలు ఉండేందుకు తోపు చీర వాయనమిచ్చాను. బిడ్డల క్షేమం నిమిత్తం కుడుములు అరిసెలు వాయనమిచ్చాను. పొరుగువారి పచ్చదనాన్ని కోరి పొగడపూలిచ్చాను. బంధువుల బాగుకై బంతిపూలిచ్చాను. రాజ్యం సుభిక్షంగా ఉండేందుకు రత్నాలు, దేశశాంతిని కోరి చల్లపునుగులు, పాడి పంటల పెంపునకు పాయసము, పేరు ప్రతిష్టల కొరకు గారెలు, ప్రాణభయము లేకుండా పానకము, కోరికలు నెరవేరుటకు కొబ్బరి బోండాలు, స్వర్గలోక ప్రాప్తికి స్వర్ణరాశి వాయనములు ఇచ్చాను. అకాల మరణం కలగకుండా ఉండుటకు అరటిపళ్ళు వాయనం ఇచ్చాను. మీరు నా భర్త ప్రాణాలు తీసుకొని పోలేరు, నా ప్రజలను యమపురికి తరలించలేరు, పొందు పొందు తొలగిపోండి అని పలికిందట. ఆమె మాటలకు ఆమె చేసిన పుణ్య వాయనముల ప్రభావంను వెరచి యమభటులు కూడా ఉత్త చేతులతో వెనక్కి వెళ్ళిపోయారు. పార్వతీ పరమేశ్వర్లు కూడా ఆమె ఔన్నత్యానికి సంతసించి సాక్షాత్కరించి ఆమె భర్తను బ్రతికించారట. అంటే సౌభాగ్యం కోసం చేసే వ్రతంలో అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి తప్పనిసరిగా సౌభాగ్యం అనేది లభిస్తుందన్నమాట. అయితే ఈ గౌరీ వ్రతాన్ని పూర్తిగా వ్రతం రూపంలో చేసుకోవాలి అనుకున్న వాళ్లకు ఇక్కడ కథలో చెప్పిన వస్తువులు ఆ రాణి ఎవరికైతే వాయనాలు ఇచ్చిందో అలాంటి వస్తువులు మీరు ఏవి ఇవ్వదలుచుకుంటే అవి అన్నీ తెచ్చుకొని కూడా ఐదుగురు ముత్తైదులు కనుక ఇస్తే అవి అంత ఫలితాన్ని అయితే ఇస్తాయట. కథలో ఉన్నాయి కదండి, రాణి ఏవేవి కోరికలు నెరవేర్చుకోవడం కోసం వేటి కోసం ఏవి వాయనం ఇచ్చిందో అటువంటి వస్తువులను కూడా మనం కూడా ఇవ్వదలుచుకుంటే కనుక అవి ఎవరైనా ముత్తైదులకు ఇస్తే కనుక అంతే ఫలితం మనకు కూడా దక్కుతుంది అని చెప్తారు. అందుకని ఈ సౌభాగ్య గౌరీ వ్రతానికి అంత మహిమ అన్నమాట. ఇదండి సౌభాగ్య గౌరీ వ్రత కథ కూడా. ఈ కథ కూడా తప్పనిసరిగా చదువుకొని కానీ అక్షిం విని కానీ అక్షింతలైతే వేసుకోవాలి. సౌభాగ్య గౌరీ వ్రతం పూర్తి పూజా విధానం. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.